హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలకు ఎంతో ఇష్టమైన రెండు రకాల స్నాక్స్ చూపిస్తున్నానండి. ఒకటి paneer పిజ్జాని, రెండు పన్నీర్ రోల్ని చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నేను చూపించే పద్ధతిలో చేశారంటే ఎవరైనా చేసేస్తారండి. ఇక్కడ ముందుగా చూపించే అందరికీ ఎంతో ఇష్టమైన, పిల్లలే కాదండి పెద్దవాళ్ళకు కూడా ఇష్టమైన పిజ్జా రెసిపీని చూపిస్తున్నాను. బయట కొన్ని పని లేకుండా ఇంట్లో ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే ఎప్పుడు ఇలానే చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఇంట్లో చేసుకుంది హెల్దీగా కూడా ఉంటుంది. అలాగే నేను ఇక్కడ గోధుమ పిండితో చూపిస్తున్నాను కాబట్టి తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్టీ అయిన ఈ పిజ్జాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని అలాగే అరకప్పు మైదా పిండి కూడా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మొత్తం గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చండి, బాగానే ఉంటుంది. నేనైతే ఇక్కడ అరకప్పు మైదా పిండి కూడా తీసుకున్నాను. మీరు మొత్తం గోధుమ పిండితో చేసినా మొత్తం మైదా పిండితో చేసిన ప్రాసెస్ అనేది సేమ్ అండి. ఇప్పుడు దీంట్లోకి ఒక half teaspoon baking powder వేసుకుంటున్నాను. అలాగే పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకుంటున్నాను. వంట సోడా అంటారు కదా తినేది, అది. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనకు పిండికి సరిపడా ఉప్పు ఇక్కడే వేసుకోవాలండి. అదన్నీ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి అరకప్పు పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు అనేది తీయగా ఉండేది చూసుకోండి, మరీ పుల్లగా ఉంటే మనకు పిజ్జా టేస్ట్ కూడా మారుతుంది. కాబట్టి స్వీట్గా ఉన్న పెరుగు వేసుకోండి. ఈ పెరుగంతా పిండికి బాగా పట్టించాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పెరుగు మొత్తం పిండికి బాగా పట్టించాక ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మన చపాతీ పిండి కంటే కూడా లూజ్గా తడుపుకోవాలండి, మరీ గట్టిగా తడపొద్దు. ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవాలి వాటరు. నేను అదే పెరుగు బౌల్లోకి వాటర్ వేసుకొని ఒక అరకప్పు వేసుకున్నానండి. వాటిని కొంచెం కొంచెంగా వేసుకొని చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా లూజ్గా కలుపుకోవాలి. ఇలా మనకు చెయ్యికి అతుక్కుంటూ ఉంటుంది కదా. ఇప్పుడు దీనిపైన కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏదైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ నెయ్యి వేసుకున్నాను, మీరు కావాలంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా బాగా అప్లై చేసేసుకొని కన్సిస్టెన్సీ పిండి అనేది ఈ విధంగా ఉండాలి సాఫ్ట్గా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపు మిగతా ప్రాసెస్ని చూద్దాం. ఇక్కడ నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ paneer తీసుకున్నానండి. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది ఇది. ఇప్పుడు దీన్ని ఒక రెండు మూడు సార్లు బాగా వాటర్లో శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలు అంటే మరీ చిన్నగా కట్ చేయొద్దండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇలా ఈ paneer ముక్కలన్నీ వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా పసుపు, అలాగే మీరు తినే కారాన్ని బట్టి కొంచెం కారం వేసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకోవడానికి నేను ఇక్కడ ఆయిల్ వేస్తున్నానండి. ఒక టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని paneer ముక్కలకి మసాలా అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి, paneer ముక్కలకి ఇలా బాగా పట్టించాక ఇలా మసాలా అంతా ఎందుకు పట్టిస్తామంటే మనం పిజ్జా తినేటప్పుడు paneer ముక్క అనేది చప్పగా లేకుండా ఉండడం కోసము. ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ కూడా ఏం వేయొద్దండి, ఆల్రెడీ వీటిలో ఆయిల్ ఉంది కాబట్టి paneer ముక్కల్ని మాత్రం వేసి లో ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, ఒక రెండు నుంచి మూడు నిమిషాలు అయితే సరిపోతుంది. చూడండి, ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ నేను ఇక్కడ చీజ్ తీసుకున్నానండి, పిజ్జా చీజ్. ఇది మనకి ఎక్కడైనా సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది. పిజ్జాకి మెయిన్ టేస్ట్ చీజే కదా, కాబట్టి చీజ్ని తప్పకుండా తీసుకోండి. అలాగే ఉల్లిపాయలు, క్యాప్సికమ్, టమాటా నేను ఇలా ముక్కలుగా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నానండి వాటిపైన పెట్టుకోవడం కోసము. నెక్స్ట్ మనం ఆల్రెడీ paneer ముక్కలు తీసాం కదా, అదే బౌల్లోకి కొద్దిగా మసాలా ఉంది కాబట్టి క్యాప్సికమ్, ఉల్లిపాయలు వేసేసి వాటికి ఆ మసాలా అంతా పట్టేలాగా కలుపుకుంటున్నాను. ఇది జస్ట్ ఆ మసాలా ఉంది కాబట్టి వేసుకుంటున్నానండి, లేకపోతే ఏం అవసరం లేదు. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే వదిలేసేయండి. ఇప్పుడు టమాటాలు మాత్రం వేయలేదు, వాటిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ చీజ్ ఉంది కదా, ఈ చీజ్ని మనం ఇప్పుడు తురుముకోవాలన్నమాట. మనం ఆలు తురుముతాం కదా, దాంతో ఇలా కొంచెం మరీ సన్నది కాకుండా మీడియంగా ఉండే దాంతో ఈ విధంగా తురుముకొని రెడీగా పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకు అన్నీ రెడీ అయిపోయాయి కదా. ఈ paneer ముక్కలు పెద్దగా ఉన్నాయి కాబట్టి వీటిని పిజ్జా పైన పెడితే మరీ పెద్దగా కనిపిస్తాయి కదా, వీటిని ఒక ముక్కలో నాలుగు ముక్కలు చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇవి కూడా రెడీ అయిపోయాయి. నెక్స్ట్ పిండి చూద్దాము. నేను ఇక్కడ పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి అనేది ఇంకా సాఫ్ట్గా అయ్యింది. మనము సోడా అవన్నీ బేకింగ్ పౌడర్ వేసాం కాబట్టి ఈ విధంగా ప్లఫీగా ఉంటుందన్నమాట పిండి. బాగా నీట్ చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఈ విధంగా నీట్ చేసుకున్నాక ఇప్పుడు ఈ పిండి ఒక పీట తీసుకొని మనం చపాతీ చేసే పీట ఉంటుంది కదా, దానిపైన ఒకసారి ఇలా ప్రెస్ చేసుకొని పిండిని మనకి పిజ్జాలు అనేది ఎన్ని అవుతాయి అనేది ఈ విధంగా ఈక్వల్గా చేసి పార్ట్స్ లాగా కట్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ మూడు అయ్యాయండి, మూడు లాగా కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మూడు ముద్దలుగా కట్ చేసుకొని మనం ఫస్ట్ ఒకటి తీసుకొని రౌండ్గా ఇలా చేసి బౌల్లోకి వేసేసుకొని ఇప్పుడు ఒక ముద్దను తీసుకొని దాన్ని రౌండ్గా చేసి పొడిపిండి అద్దుకుంటూ మనం చపాతీ ఎలా తాల్చుకుంటామో అలా తాల్చుకోవాలి. కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా తాల్చుకోవాలండి. గోధుమ పిండి కదా, ఈజీగానే స్ప్రెడ్ అవుతుంది. అదే మైదా పిండి అనుకో కొంచెం స్ప్రెడ్ అవ్వడానికి ఇబ్బందిగా ఉంటుంది. గోధుమ పిండి వేసుకున్నాం కాబట్టి ఈజీగానే స్ప్రెడ్ అవుతుంది. అలాగే మీరు చేసుకునే ప్లేటుని బట్టి సైజుని బట్టి తాల్చుకోండి. ఇంత మందంగా ఉండాలండి, మరీ సన్నగా ఉండొద్దు. గోధుమ పిండితో చేసాం కాబట్టి కొంచెం మందంగా తక్కువ ఉన్నా పర్వాలేదు. అదే మైదా పిండితో అయితే ఇంకాస్త మందంగా ఉండాలి. ఇప్పుడు పిజ్జా చేసుకోవడానికి నేను స్టీల్ ప్లేట్లు రెండు తీసుకున్నానండి. ముందుగా దాంట్లోకి నెయ్యిని అప్లై చేస్తున్నాను. ఇలా మీరు బటర్ అయినా అప్లై చేసుకోవచ్చండి. ఇలా రెండు ప్లేట్లకి స్టీల్ ప్లేట్లకి అప్లై చేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఇది చేసుకున్నాం కదా, దీన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మైదా పిండితో అయితే కొంచెం మందంగానే ఉంచండి, అదే గోధుమ పిండితో అయితే కొంచెం సన్నగా చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నట్టు వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కార్నర్స్ని ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకోవడం వల్ల మనకు చీజ్ వేస్తాం కదా, ఆ చీజ్ అనేది పక్కన స్ప్రెడ్ అవ్వకుండా ఉండడం కోసము ఇలా చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లో మయోనీస్ వేసుకుంటున్నాను. ఫస్ట్గా మెయిన్ ఇక్కడ నేను మర్చిపోయానండి, ఫోక్ స్పూన్తో ఇలా హోల్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనము సోడా అవి వేసాం కదా, పొంగకుండా ఉండడం కోసం ఇలా హోల్స్ పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఈ మైనీస్ని ఈవెన్గా అప్లై చేసుకోవాలి. మీరు ఇలా మైనీస్ వేసుకున్నాక మీరు కావాలంటే టమాటా సాస్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేను, డైరెక్ట్ పిజ్జా సాస్ వేస్తున్నాను. పిజ్జా సాస్ను కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. పిజ్జా సాస్ను మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా వీడియో పెడతానండి త్వరలో. చాలా సింపుల్ అండి, ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సాస్ అంతా బాగా స్ప్రెడ్ చేసుకున్నాక నెక్స్ట్ దీనిపైన మనం ఆల్రెడీ చీజ్ తురుముకొని పెట్టుకున్నాం కదా, చీజ్ను వేసుకోవాలి. పిజ్జా అంటే చీజే కదండి మెయిన్, కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకోవాలి చీజ్ని. ఇలా ఫస్ట్ ఒక లేయర్ లాగా కంప్లీట్గా వేసుకున్నాక నెక్స్ట్ దీనిపైన మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న అవి కూరగాయ ముక్కలు ఉన్నాయి కదా, క్యాప్సికము, ఉల్లిపాయ, అలాగే టమాటా, మీకు నచ్చినట్టుగా వేసుకోండి. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ పెట్టుకోండి, తక్కువ కావాలంటే తక్కువ పెట్టుకోండి, మీరు తినేదాన్ని బట్టి పెట్టుకోవచ్చు. మరీ హెవీగా పెట్టొద్దండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈవెన్గా పెట్టుకోవాలి. నెక్స్ట్ టమాటా ముక్కలు కూడా పెట్టేసుకుంటున్నాను. మీరు కావాలంటే పొడుగ్గా స్లైసెస్గా కూడా కట్ చేసుకొని పెట్టుకోవచ్చండి. నెక్స్ట్ paneer ముక్కలు కూడా పెట్టేసుకున్నాను చూడండి. paneer ముక్కలు కూడా ఇలా పెట్టేసుకున్నాక ఇప్పుడు వీటిపైన మళ్ళీ చీజ్ వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చీజ్ ఆ ముక్కల పైన మొత్తం వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లో ఒరిగానో వేసుకోవాలండి. ఒరిగానో కూడా మనకి ఎక్కడైనా సూపర్ మార్కెట్లో కానీ కిరాణా షాప్లలో కూడా దొరుకుతుంది ఇప్పుడు. అలాగే red chilli flakes. Red chilli flakes అంటే తెలుసు కదా, ఎండుమిరపకాయలను కొంచెం మిక్సీ పడితే మనకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అనేది రెడీ అయిపోతాయి. వాటన్నిటిని వేసుకున్నాక నెక్స్ట్ స్టవ్ పైన ఒక పెద్ద బౌల్ మనము బేక్ చేసుకోవడానికి పెద్ద బౌల్ తీసుకొని దాంట్లోకి సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ అంతా స్ప్రెడ్ చేసుకున్నాక దాంట్లో ఒక స్టాండ్ పెట్టేసి మూత పెట్టేసుకొని ప్రీ హీట్ అవనివ్వాలి. ఒక పది నిమిషాల పాటు బాగా హీట్ అయ్యాక చూడండి, పది నిమిషాలకి బాగా వేడైంది కదా. ఇప్పుడు దీంట్లోకి పిజ్జా ప్లేట్ని మధ్యలోకి మనం కేక్ని ఎలా పెట్టుకుంటామో సేమ్ అలానే పెట్టేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. ఇది బేక్ అయ్యే లోపు మనం ఇంకో ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకున్నాం కదా, దాన్ని కూడా పిజ్జాని రెడీ చేసి పెట్టేసుకోవాలి బేస్ని. చూడండి, మనకి ఇలా ఫోక్తో ఇలా అంటే ఈజీగా పైకి వచ్చేసి లైట్గా కలర్ చేంజ్ అయిందంటే పిజ్జా అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన తీసేసుకొని నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఇంకొకటి రెడీ చేసుకున్నాం కదా, అది కూడా పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ మూడు పిజ్జాలు చేశానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉందో, సేమ్ మనం బయట కొన్నట్టే ఉంది కదా. బేస్ కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా. పిల్లలైతే ఒకటికి రెండు లాగించేస్తారండి. ఒక పిజ్జా కంప్లీట్గా తినేశారు మా పిల్లలైతే, అంత బాగుంటుంది. ఇంట్లో చేసుకుంది హెల్తీగా కూడా ఉంటుంది కాబట్టి, అలాగే మన చేతులతో చేసుకున్నామంటే ఇంకొక కొంచెం ఎక్కువే తింటాం కదా, ఆ హ్యాపీనెస్సే వేరు ఉంటుంది. కాబట్టి ఈసారి తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, అందరూ మీకు మంచి కాంప్లిమెంట్స్ ఇస్తారు, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. కరెక్ట్గా నేను చూపించే పద్ధతిలో చేశారంటే మీరు కూడా ఈజీగా పిజ్జాని ఇంట్లోనే చేయగలుగుతారు. ఒక్కసారి దీని రుచి చూసారంటే బయట కొనివ్వమని అస్సలు అడగరండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి పిల్లలకు ఎంతో ఫేవరెట్ అయిన పన్నీర్ రోల్ని చూపిస్తున్నానండి. పన్నీర్ రోల్ అంటే ఇంట్లో చేయాలి అంటే అందరికీ కొంచెం కష్టంగా ఫీల్ అవుతారు కదా, అలాంటి వాళ్ళు చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. మరి ముందుగా నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ paneer తీసుకున్నానండి. మీరు కావాలంటే ఇంట్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బయట తీసుకొచ్చిన దాంతో చూపిస్తున్నాను. మన ఛానల్లో paneer ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా ఉందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఈ paneer ని ఒక రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఎందుకంటే మనం బయట నుంచి తెచ్చుకున్నాం కాబట్టి ఇలా కడుక్కోవాలండి. అదే ఇంట్లో చేసుకున్నదైతే ఇంత కడగాల్సిన పని ఉండదు. నిమ్మరసం వేస్తారు కదా, వెనిగరు నిమ్మరసము అలాంటిదంతా స్మెల్ పోవడానికి ఇలా కడుక్కున్నాక ఇప్పుడు దీన్ని మనము స్లైసెస్గా కట్ చేసుకోవాలి. మీరు రోల్లో ఏ విధంగా పెట్టాలనుకుంటున్నారో అలా కట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ స్క్వేర్ షేప్లో చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే సన్నగా పొడుగ్గా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న క్యూబ్స్ని ఇలా ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ వీటిని పక్కన పెట్టేసుకొని వీటి మసాలాను ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా కోసం ముందుగా నేను మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ ప్లేట్లోకి తీసుకున్నానని మీకు చూపించడం కోసం ఇక్కడ దీనికి నేను ఒక పావు కప్పు పెరుగు తీసుకున్నాను. అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి అయితే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఉప్పు, కారం, పసుపు, అలాగే కొద్దిగా గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. అంతేనండి, వేరే ఏమీ అవసరం లేదు. ఇవి అయితే ఎవరింట్లో అయినా ఉంటాయి కదా, చాలా ఈజీగా అవైలబుల్గా ఉంటాయి కాబట్టి వీటితో చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ మసాలాలంతా పెరుగులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా వీటన్నిటిని కలుపుకున్నాక మీరు ఇక్కడ కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి. రెడ్ కలర్ వేసుకోవచ్చు, కొంచెం రెడ్గా కనిపించడం కోసము. నేనైతే వేయట్లేదు. ఇప్పుడు దీంట్లోకి మనము స్లైసెస్గా కట్ చేసుకున్నవి ఉన్నాయి కదా paneer ముక్కల్ని వేసేసుకొని ఈ paneer ముక్కలకు మసాలా అంతా బాగా పట్టేలాగా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న paneer ముక్కల్ని ఒక ముప్పై నిమిషాల పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఈ మసాలా అంతా paneer ముక్కలకి పడుతుంది కాబట్టి ఒక ముప్పై నిమిషాల పాటు రెస్ట్ ఇద్దాం. ముప్పై నిమిషాల తర్వాత చూడండి మసాలా అంతా పన్నీర్లో బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు వీటి నుంచి ఓన్లీ పన్నీర్ని మాత్రమే సపరేట్ చేసుకోవాలి ప్లేట్లోకి. ఇలా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం paneer ముక్కల్ని తీసుకొని దాంట్లో మిగిలిన మసాలా ఉంటుంది కదా దాంట్లోకి ఇప్పుడు ఈ paneer ముక్కలు పక్కన పెట్టేసుకొని మనం ఆ వెజిటేబుల్స్ కట్ చేసుకుంటాం కదా, వెజిటేబుల్స్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ క్యారెట్, క్యాబేజ్, క్యాప్సికమ్ ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నానండి సన్నగా. వెజిటేబుల్స్ ఇవే అని కాదండి, మీ దగ్గర బీన్స్ ఉంటే బీన్స్ కూడా వేసుకోవచ్చు, క్యాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు, ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు. క్యాబేజ్, క్యారెట్ అనేది ఎవరి దగ్గరైనా ఉంటుందండి. ఉల్లిపాయ కూడా. మెయిన్ ఇంట్లో క్యాప్సికమ్, క్యాప్సికమ్ అయితే కంపల్సరీగా ఉండేలాగా చూసుకోండి. నేనైతే ఇక్కడ ఓన్లీ క్యాప్సికమ్, క్యారెట్, ఆనియన్, క్యాబేజ్తోనే చేస్తున్నాను. వీటన్నిటి మసాలా బాగా పట్టించాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్ తీసుకోవాలండి. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు, ఒక టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు paneer ముక్కలు వేసుకోవాలి. paneer ముక్కల్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి కొంచెం ఉడికి అలాగే లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతాయి అన్నమాట, రెడ్ కలర్లోకి వస్తాయి. అలా వచ్చే వరకు మనము లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి.
ఒక మూడు నుంచి ఐదు నిమిషాల టైం పడుతుందండి. కలుపుతూ ఉడికించుకుంటే మనకు తెలిసిపోతుంది అవి వేగితే. మధ్య మధ్యలో ఇలా ప్యాన్తోనే కలుపుకున్నా పర్వాలేదు, ఒకవేళ మీకు విరుగుతాయి అనుకుంటే. చూడండి ఇలా అవ్వాలన్నమాట. ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేసేసి మసాలా అంతా paneer ముక్కలకు పట్టి లైట్గా కలర్ కూడా చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. తీసుకున్నాక మళ్ళీ అదే ప్యాన్లోకి నేను ఆయిల్ కూడా ఏం వేయట్లేదండి, డైరెక్ట్గా ఈ కూరగాయ ముక్కలు ఉన్నాయి కదా వీటిని వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లోనే ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, ఇవి ఎక్కువ కుక్ అవ్వని అవసరం లేదు, కొంచెం పచ్చిగానే ఉండాలి కాబట్టి ఒక twenty five to thirty percent cook అయితే సరిపోతుంది. మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఆ మసాలా అంతా వాటికి పట్టాలి కాబట్టి. మసాలా అంతా వాటికి పట్టాక అవి కొంచెం క్రిస్పీగా టేస్టీగా కూడా తయారవుతాయండి. సో అందుకని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ చూడండి ఇవి దాదాపుగా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. నెక్స్ట్ నేను ఇక్కడ చపాతీలు ఆల్రెడీ ప్రిపేర్ చేసుకునే చూపిస్తున్నానండి. చపాతీల వీడియో మన ఛానల్లో ఉంది, మీరు కావాలంటే చెక్ చేయండి. అందుకని నేను చపాతీ ప్రాసెస్ చూపించలేను, డైరెక్ట్గా ఉన్నవి చూపిస్తున్నాను. పెట్టుకోవడానికి లెంతీ అవుతుంది వీడియో, మన ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉంది కాబట్టి. నెక్స్ట్ దీనికి టమాటా సాస్ అలాగే మైనీస్ తీసుకున్నాను. ఈ రెండు కంపల్సరీగా తీసుకోండి, ఎక్కడైనా దొరుకుతాయి మనకు అవి. కర్రీ ప్రిపేర్ చేసుకున్నాము, paneer ముక్కలు కూడా రెడీ అయిపోయాయి కదా. నెక్స్ట్ మనము రోల్ని చేసుకోవడమే. చపాతీని ఒక్కొక్కటిగా తీసుకొని రోల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి చపాతీ వేసుకోవాలి. ఇలా చపాతీ వేసుకొని ముందుగా నేను ఇక్కడ టమాటా సాస్ అప్లై చేసుకుంటున్నాను. మీరు కావాలంటే మైనీస్ టమాటా సాస్ రెండు కలిపి కూడా అప్లై చేసుకోవచ్చండి. నేను ఇక్కడ సపరేట్ సపరేట్గా చూపిస్తున్నాను. ఫస్ట్ టమాటా కెచప్ని అప్లై చేస్తున్నాను. ఇలా చపాతీ మొత్తానికి అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్నాక మీరు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ చేసుకోండి, ఇష్టం లేని వాళ్ళైతే కొంచెం తక్కువ చేసుకోండి. మీరు తినేదాన్ని బట్టి వీటిని అప్లై చేసుకోండి, మైనీస్ కానీ సాస్ కానీ. ఇలా కంప్లీట్గా అప్లై చేసుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ మనం దీంట్లోకి కర్రీని పెట్టుకోవాలి. కర్రీని కూడా మనం ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకోవాలండి. మధ్యలోకి ఇలా పొడుగ్గా పెట్టుకోవాలి, చపాతీ అంతా పెట్టొద్దు. నెక్స్ట్ వీటిపైన paneer ముక్కలు పెట్టుకోవాలి. మీరు కావాలంటే ఇలా paneer పెట్టుకున్నాక మళ్ళీ మైనీస్ కానీ సాస్ కానీ వేసుకోవచ్చు, రెండు వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు. ఇలా ఫోల్డ్ చేసే విధానం కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. మనం ఎలాంటి పిన్ను పెట్టకుండా మనకు చపాతీ అనేది విడిపోకుండా నీట్గా ఉంటుంది. మీరు స్కూల్కి లంచ్ బాక్స్కి పెట్టాలనుకుంటే మాత్రం టూత్ పిక్ కుచ్చి పెట్టేశారనుకోండి, అస్సలు పోదు, పిల్లలు ఎంతో ఇంట్రెస్ట్గా తింటారు. రెడీ అయిపోయింది కదా, దీన్ని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇంకొక చపాతీ కూడా చూపిస్తాను చూడండి ఎలా రోల్ చేసుకోవాలనేది. దీనికి కూడా సేమ్ టమాటా సాస్ అలాగే మైనీస్ కూడా అప్లై చేసుకోవాలి. పిల్లలు స్కూల్కి పెట్టారనుకోండి అసలు వదిలిపెట్టకుండా తినేసి వస్తారు. లేదంటే స్కూల్ నుంచి వచ్చేసరికి సాయంత్రం పూట చేసి పెట్టినా హ్యాపీగా తినేస్తారు. మనకైతే నైట్ ఫుడ్ లైట్ లైట్గా తింటాము, డైట్ చేసే వాళ్ళకైతే ఇలాంటిది ఒక చపాతీ రోల్ తిన్నారంటే సరిపోతుందండి. ఇది బయట కొనాలంటే కాస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంట్లోనే చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు దీనిపైన టమాటా సాస్ వేస్తున్నానండి.
ఇలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా నచ్చితే అలా. దీన్ని చేయడం పెద్ద కష్టమేం కాదండి. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు మనం ఇంట్లో ఉన్న వాటితోనే. కాబట్టి ఈసారి తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి మీ పిల్లలకు చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు. నాకైతే ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్కి ఒక ఫైవ్ సిక్స్ వచ్చాయండి. బయట కొనాలంటే కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఒక్కటి తెచ్చుకొని ఇంట్లో చేసుకున్నాం అనుకో, ఇంట్లో అందరం ఈజీగా తినేస్తాము. కాబట్టి ఈసారి తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్.